హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇంక ఈ వీడియో వచ్చేసి మన నిమజ్జనం రోజున తీసింది. ఇంక ఈ నిమజ్జనం అయితే చాలా బాగా జరిగింది. ఎందుకు అంటే నేనైతే పెద్దగా వీడియోస్ అయితే ఏం తీయలేదు. ఇదైతే బాగా నచ్చింది. అంటే చాలా సింపుల్గా చాలా బాగా చేశారు. అంటే డీజే బాక్సులు, గత్రి అలాంటివి ఏవీ లేవన్నమాట. ఇంకా నిమజ్జనం వచ్చింది, మళ్ళీ తిరిగి వచ్చేసరికి అయితే ఫుల్ వర్షం అయితే పడింది. చాలా పెద్ద వర్షం అండి. అప్పటికప్పుడు ఎండ కాసింది, ఎండలోంచి మళ్ళీ ఇంకా వర్షం అయితే పడిపోయింది అనమాట. నేను వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్దాం కదా అని అయితే రెడీ అయ్యి ఉన్నాను. ఇంక రెడీ అయ్యేసరికి చాలా వర్షం పడింది. ఇంక నేను తర్వాత అయితే వీడియో తీయలేదు. ఇంకా ఆ నైట్ మాట ఇది. ఇంకా ఆ నైట్ అయితే ఇంక ఇక్కడ వేళింగ్లో సంబరం, ఇంకా వినాయకుడు పూజకి ఎప్పుడు సంబరం సంబరం చేస్తారు కదా. ఇంకా సంబరానికి అయితే మా వదిన వాళ్ళు తీర్థానికి వచ్చేసాక నాకు ఫోన్ చేశారన్నమాట, వచ్చే వదిన అని చెప్పి. ఇంక ఇక్కడి నుంచి అయితే నన్ను తీసుకెళ్ళి వాళ్ళకైతే వాళ్ళు ఉన్న చోట దగ్గరికి అయితే తీసుకెళ్ళారు. ఇంక ఈయనైతే వచ్చేసారు. ఇంక మేమైతే తిరిగి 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 అప్పుడు వచ్చాం. ఇంక ఇక్కడైతే చాలా బాగుందన్నమాట లైటింగ్ అది. నేను వచ్చేదాన్ని కానీ ఇంత అలా వచ్చేదాన్ని కాదు, ఇంక తొందరగా వచ్చేసి ఇంటికి వచ్చేసేదాన్ని. ఇప్పుడైతే మేము తొమ్మిది కల్లా బయలుదేరి వెళ్ళాము. ఇంకా పదకొండు వరకు ఇక్కడే ఉన్నాం. చూసారు కదా, ఇంక మా అక్క వాళ్ళు అందరూ అయితే వచ్చారన్నమాట. ఇక్కడ నన్ను ఇంక ఇక్కడ వదిలేసి ఈయన వెళ్ళిపోయారు, మీరు తిరిగి రండి అని చెప్పేసి. ఇంకా మేము అందరం ఫుల్గా తిరిగేసి, ఇంకా పిల్లలు అయితే ఏ షాప్ చూస్తుంటే ఆ షాప్లోకి వెళ్ళిపోయేవారు. ఇంకా అలా సరదాగా అయితే మొత్తానికి ఈ సంవత్సరం ఇలా అయితే వేళింగ్ సంబరం జరిగింది. నేనైతే నేను మా ఇంటి దగ్గర నుంచి వచ్చాను, ఈయన నేను వచ్చి వెళ్ళామన్నమాట. ఇదిగోండి చూసారు కదా, భలే ఉంది. డ్యాన్స్లు అవి కూడా వేస్తున్నారు అన్నమాట. ఇంకెక్కువసేపు అయితే ఏమి ఉండలేదులేండి ఇక్కడ, ఇంకా మగవాళ్ళు ఎక్కువైపోయారని చెప్పేసి మేము తీర్థంలోకి అయితే వెళ్ళిపోయాం. ఇది వచ్చేసి ఏటికాడ గుడి దగ్గర అన్నమాట. ఇంకోటేమో కోలాట సెంటర్ గుడి దగ్గర. ఇలా అందరితోటి కలిసి వెళ్తే భలే ఉంటుందండి. అంటే మనం ఇద్దరం, మే నేను ఈయన ఇల్లు కంటే కూడా ఇలా మా అక్కలతోటి అయితే వెళ్తే చాలా బాగుంది. సరదాగా ఇంకా అలా అన్నీ మాట్లాడుకుంటూ అయితే తిరిగామన్నమాట. ఇలా ఎప్పుడో చిన్నప్పుడు వెళ్ళేవాళ్ళు మా అన్నయ్య, నేను, మా దేవి అదిని. మళ్ళీ ఇన్నాళ్ళకి తిరిగాము ఇలాగా.
అదంత లుక్గా లేదనిపిస్తుంది నాకు. మల్టీ కలర్ అంత లుక్గా లేదు.
ఇదే తీసుకో.
వద్దు ఇంకా జంపింగ్ జారబల్ల. నువ్వులే మీకు ఆట వచ్చేది. దానికి అనవసరం.
ఇక్కడ చూసారు కదా రంగుల రట్నం, మీలో ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా భయం. నేను ఎప్పుడు ఎక్కింది కూడా లేదు, ఎక్కినా స్టార్ట్ అవ్వకుండానే దిగిపోయేది అనమాట. ఇలా వెనకాల ఉండి చూడటం వరకే అప్పుడు ఇప్పుడు కూడాని. మా చెల్లి గారి పిల్లలు అయితే ఎక్కారు, ఇంకా వాళ్ళు ఎక్కారు. ఈ లోపు అయితే ఇంక నాకు ఈయన ఫోన్ చేశారు, ఇంకా ఎంతసేపు రా ఇంటికి అని చెప్పేసి. ఇంకా అక్కడ నేనైతే వాళ్ళకైతే చెప్పేసి నేను ఇంకా కూరాడ సెంటర్ గుడికి కూడా వెళ్ళలేదండి, ఇంకా అక్కడి వరకు కూడా వెళ్ళలేదన్నమాట. ఈ సగం దారిలోనే ఇంక వీళ్ళు అవి కొనుక్కుంటాం ఇవి కొనుక్కుంటాంలోనే మాకు టైం అంతా సరిపోయింది. ఇంక నేను వచ్చేసానమాట మా అక్కలకైతే చెప్పేసి ఇంక నేను ఇంటికైతే వచ్చేసాను కదా.
ఇంక ఇక్కడ చూసారు.
ఇంక ఈ వీడియో వచ్చేసి అయితే గ్రహణం అయిపోయిన రోజు సోమవారం తీసింది. నేను ఇంకా ఆదివారం నాడు అయితే ఏం తీయలేదు, రెండు షార్ట్ వీడియోలు ఏవో పోస్ట్ చేసినట్టున్నాను అంతే, కుదరలేదండి తీయడానికి అయితేని. ఇంకా ఈ గ్రహణం రోజు అయితే నైట్ అంతా నిద్రపట్టలేదు నాకు. అంటే ఒకవేళ పడుకుండిపోతానేమో లేట్ అయిపోయి, అంటే లేట్ అయినా ఏం పర్వాలేదు చేసుకోవచ్చు నెమ్మదిగానే. కాకపోతే కొంచెం ఈయన బయటికి వెళ్ళేసరికి పూజ అది చేసుకుంటే బాగుంటుంది కదా, మళ్ళీ వెళ్ళాక శుభ్రాలు చేసుకోవడం ఎందుకులే అని. అంటే ఇప్పుడు కొంచెం కాదు కదండి, మొత్తం డీప్ క్లీన్ అంతా చేయాలి, ఒక్కరి వల్ల అవ్వదు కదా ఇదంతానే అనేసి నాకు ఇంక మొత్తం తెల్లవారుజామునే మూడున్నర కల్లా లేచి మొత్తం చుట్టూరు కడుక్కొచ్చేసి ఇంట్లోని ఇంకా అన్నీ చేసేసి ఇంకా దేవుడి దగ్గరికి వచ్చాను. ఇంకా దేవుడి దగ్గర కూడా పనులు అయితే మొత్తం కంప్లీట్ అయిపోయినాయిలేండి. ఇంకా ఇవన్నీ రెడీ చేసేస్తే ఇంక ఈయన పూజ చేసుకోవడం ఏమంటే, ఇంకా ఏదన్నా పని ఉందంటే ఇలాగే ఉంటుంది. అంటే ఎవరో ఒకరు ఉంటే మనకు కొంచెం చేస్తారన్న ధీమా ఉంటుంది, ఎవరో లేరు. ఇంతకుముందు పిల్లలు ఉన్నప్పుడైతే కనీసం దేవుడి దగ్గర సర్దడం ఇలా అన్నా చేసేవారు. ఏదైనా కావాలంటే అంటే వాళ్ళు చేసినా చేయకపోయినా మనుషులు ఉన్నారంటే అదొక ఇదిగా ఉంటుంది అన్నమాట. ఇంక మనుషులు ఎవరో లేరంటే అదొక టెన్షను, ఇంకెవరో చేసేవాళ్ళు లేరు కదా చేసేవాళ్ళు లేరు కదా అన్నట్టు. తర్వాత మా అమ్మ కూడా కొంచెం వినాయక చవితికి అది మా అమ్మ చేసేసి పెట్టేసి ఉందేమో, ఇంక నాకు రన్నింగ్లో లేదు. ఒక్కసారిగా ఎంత పని చేయడం కొంచెం అలవాటు తప్పినట్టు అనిపించింది. అంటే ఎప్పుడు మనకి మామూలే, కాకపోతే మళ్ళీ ఇంకొకసారి చేసేసరికి మళ్ళీ మనం రన్నింగ్లో పడిపోతాం. మొన్న వినాయక చవితి అయింది, నేను అసలు ఇంచు కూడా ఇంత కూడా పని చేయలేదు, ఒక్క పని కూడా నేను చేయలేదు, మొత్తం అన్నీ చక్కబెట్టింది పాపం. ఇంకా అలాగమాట అండి. ఇంకా దేవుడి గది పని అయ్యాక ఇంకా బయటకు వచ్చాను. ఎందుకంటే ఇంక నేను ఇంకా చిరాగ్గా చెమటలు అయి పడితే మళ్ళీ దేవుడి దగ్గర చేయడానికి ఉండదు కదా అని ఫస్ట్ లోపల మాపింగ్స్ దేవుడి పని అయిన తర్వాత ఇంకా ఇక్కడైతే కడుగుతున్నాను. ఫస్ట్ ఇక్కడ కడగాలంటే నేను బండ్లన్నీ బయట పెట్టాలి, కారు బయట పెట్టాలి, లేకపోతే ఇక్కడ కడగడానికి అవ్వదు. ఈయనేమో అంత గమ్ముని నాతో పాటు మూడు గంటల కంటే లెగలేరు కదా వాళ్ళు. ఇంక అందుకని చెప్పి ఇంక ఇవన్నీ అలా వదిలేసి ఇంక లోపలైతే కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా చేసాక ఇంకా వెలుగు వచ్చిన తర్వాత ఇంక ఇవన్నీ కడిగి ఇంక ఇక్కడ ముగ్గులు పెట్టేసరికి ఇంక నాకు మొత్తం పని అంతా కంప్లీట్ అయిపోయింది అనుకున్నాను. కానండి భయపడితే భయపడినట్టే ఉంటుంది, మనం భయపడకుండా ఉంటేనే ఏదైనా కూడా చేసుకోవచ్చు. నిన్నటి నుంచి ఎందుకో తెలియదు అలా ఎప్పుడు కడగాలి ఎప్పుడైతే అన్నట్టు అనిపించింది. కానీ నేను భయపడినట్టు ఏం లేదులేండి, చాలా ఫాస్ట్గా చాలా తొందరగా కూడా అయిపోయింది ఇంటి పని అంతానే.
సెయింట్ అండ్ గ్లోరీ పిల్లలు ఎక్కడ ఉన్నారేంటి?
ఎవరండి?
సెయింట్ అండ్ గ్లోరీ పిల్లలు.
ఇక్కడ చాలా మంది ఉన్నారు. బస్సు ఉంది కదా. మా సోనీ గారు చూసారు కదా, నేను ఎక్కడ ఉంటే అక్కడే ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఇక్కడ కడిగినంతసేపు ఇక్కడే కూర్చుని ఉంటుంది, మళ్ళీ లోపలికి వెళ్ళిపోతే లోపలికి వస్తుంది. అసలు వదలదండి, ఎక్కడ ఉంటే అక్కడ. ఈయన వచ్చేసరికి అయితే ఒకవేళ రాత్రుళ్ళు లేట్ అయిందంటే అలాగే కూర్చుని ఉంటుంది అన్నమాట. అసలు లోపలికి రమ్మన్నా కూడా. అన్నీ సర్దేసి అయితే నేను పెట్టేసాను. ఇంక ఈయన వచ్చి అయితే పూజ చేసుకుంటారన్నమాట. అండ్ అన్నీ రెడీ చేసేసాను. ఇక్కడ ఒత్తులన్నీ వేసేసి నేనైతే బయట పని చేసుకురావడమే. ఇంకోండి మొత్తం గ్రహణం పనులు అయితే అన్నీ అయిపోయినాయి. నేను చాలా పొద్దున్నే లేచిపోయాను అన్నమాట ఈరోజు. ఇంకా మూడున్నరకైతే లేచిపోయాను, నిద్ర పట్టలేదు అసలు. మళ్ళీ పడుకుంటే మెలకు రాదేమో అని చెప్పేసి ఇంకా లేచిపోయాను అనమాట. లేచిపోయి మొత్తం పనులన్నీ చేసుకున్నాను. ఇంక దేవుడి దగ్గర అయితే సర్దుకుని తర్వాత బయటకు అడగటానికి వెళ్ళాను అనమాట. ఎందుకంటే మళ్ళీ కొంచెం చిరాకు అయిపోతే దేవుడి దగ్గర రావడానికి బాగోదు కదా అని చెప్పి నేను ఇంట్లో మొత్తం మాపులు దేవుడి పని అంతా అయిపోయాక బయటకు వెళ్ళాను. మొత్తం బయటకు అడిగేసి ముగ్గులు పెట్టేసి వచ్చేసాను. ఇప్పుడు టైం అయితే కరెక్ట్గా ఏడు ఇరవై అయింది. నేను తొమ్మిది అయిపోద్దేమో అంటున్నాను, కానీ ఏడు ఇరవైకే పని అయిపోయింది. ఇంక ఇప్పుడు టిఫిన్ చేయటం ఒక్కటే. కాసేపు అయితే కూర్చుని అప్పుడు టిఫిన్ చేస్తాను. ఇంకోండి టైం అయితే ఏడు ఇరవై అయింది. చాలా తొందరగా అయిపోయింది అన్నమాట పని అంతా ఈరోజు కూడా. అంటే మూడున్నరకు లేసాను కదా అందుకు. ఇదిగోండి నేనైతే ఇంకా రాత్రి అన్నీ తీసేసాను కదా, అవన్నీ అయితే ఇప్పుడు సర్దుతున్నాను అనమాట. ఇప్పుడు సర్ది కొంచెం నేనైతే వేడి నీళ్ళు పెట్టుకుంటాను. ఇంక కొంచెం గ్రీన్ టీ అయితే పెట్టేస్తాను. ఇంకెప్పుడు కూడా వేడి నీళ్ళు అయితే ఉట్టిగా అయితే తాగలేను. కొంచెం జీలకర్ర అవన్నీ పౌడర్ చేసుకున్న డబ్బాలో వేసుకుంటాను ఎప్పుడన్నా. అంటే రెగ్యులర్గా అయితే నేనేం తాగను, డైరెక్ట్ టిఫినే చేస్తాను. ఇలా ఎప్పుడన్నా కొంచెం ఎక్కువ పని చేసి కొంచెం ఏదైనా తాగాలనుకుంటాం కదా, అలాంటప్పుడు మాత్రం ఈ వాటర్ అయితే తాగుతాను. ఇంక ఈ లోపు అయితే అది మరుగుద్దులే అని చెప్పి నేను ఇక్కడ రా గిన్నెలు అయితే మాత్రం రాత్రి తోమి పెట్టేసుకున్నాను. ఎందుకంటే మళ్ళీ పొద్దున్నే తోమితే తిట్టుకుంటారు ఆ సౌండ్లకి అది అని చెప్పేసి. అయినా పొద్దున్నకి ఆరిపోతాయి కూడా. అయినా ఇంచుమించు నేను రాత్రులే స్టవ్ క్లీన్ చేసుకుని మొత్తం గిన్నెలన్నీ తోమి షింకు అలా నీట్గా ఉందనుకోండి ప్రశాంతంగా లేకొచ్చమాట. లేదు అంటే లేచిన రోజంతా డిస్టర్బెన్స్ కిందే ఉంటుంది. ఇంకా అందుకని చెప్పి ఇంచుమించు రాత్రిలే చేసేసుకుంటాను. ఇక నాకు పెద్ద పని ఏమన్నా ఉందంటే ఈ గిన్నెలు సర్దడమే. అక్కడ ఇక్కడ ఇక్కడ ఎక్కడ పెట్టాలంటే చాలా తలనొప్పి. బట్టలు మడత పెట్టడం గిన్నెలు సర్దడం అస్సలు నచ్చదు నాకు.
కానీ తప్పు కదా, నచ్చదంటే అన్ని పనులు చేయాలి. ఇంక ఇక్కడైతే నీళ్ళు కూడా మరుగుతున్నాయి. ఓ పక్కనైతే గ్రీన్ టీ పెట్టించేసాను ఈయనకి. ఇంక ఇవి తాగేసి ఇంకా మళ్ళీ నేను టిఫిన్ పనులు, ఇంకా ఈరోజు సోమవారం కాబట్టి నైట్కి టిఫిన్కి పప్పులు కూడా నానబెట్టాలి. ఇంక ఇదిగోండి ఈయనైతే పూజ చేసేసుకుని అయితే బయటకు వచ్చేసారు. ఇంక ఇక్కడి నుంచి మళ్ళీ ఒక అరగంట రెస్ట్ తీసుకుని మళ్ళీ మన పనులు మనకి మళ్ళీ మామూలే, బట్టలు మిషన్లో వేయడం ఇంక ఇవన్నీ ఇలాగే ఉంటాయి కదా. పూజ అయితే మాత్రం ప్రశాంతంగా ఇలాగ పూజ గది ఎలాగుందంటేనే హాయిగా ఉంటుందండి. లేకపోతే ఆ పూజ చేసే వరకు అంటే నేను ఈయన మొత్తానికి ఎవరో ఒకరు పూజ చేసుకోవాలి, లేదంటే అస్సలు ప్రశాంతంగా ఉండదు. ఓ పక్కనైతే ఇక్కడ నేను టిఫిన్ చేస్తున్నాను అనమాట. సింపుల్గా అయిపోద్దని బియ్యం ఒక ఉప్మా అయితే చేస్తున్నాను. ఇంక ఈయన ఎప్పుడు సాంబ్రాణితోనే ఉంటారండి, రోజు వేసేయమన్నా వేస్తారు. కానీ బుధవారం అలా వేయరు, కానీ మిగతా అన్నిటి రోజుల్లోనే మాత్రం సాంబ్రాణి పొగ అయితే ఖచ్చితంగా వేస్తారు ఇల్లంతానే. బాగుంటుంది సాంబ్రాణి పొగ వేసుకుంటేనే. ఇంక ఇలా అయితే ఈయన సాంబ్రాణి పొగ అయితే వేసేసి ఈయన కూడా కొంచెం కార్ని అది ఇది ఈయన ఈయన కూడా బిజీగానే ఉన్నారు ఈరోజు. కారు బండ్లు కొంచెం అలా క్లీన్ చేసుకున్నారు. ఎప్పుడు ఇలా అలవాటు అయిపోయింది గ్రహణం అంటే ఇంక ఇన్ని పనులు చేసుకోవడం ఇంచుమించు అందరూ ఇలాగే చేసుకుంటారులేండి, మేమనే కాదు. ఇంక ఇక్కడే ధూపం అది వేసేసరికి ఈయన రెడీ వచ్చేసారు. ఇంక నేను నూక అయితే వేపేసి ఒక ప్లేట్లో తీసేసుకున్నాను అనమాట. ఇంక తీసేసుకుని ఇంక ఇక్కడైతే ఉప్మా చాలా సింపుల్గానే ఉంటుంది. మాకైతే మాత్రం ఈ ఉప్మా పెసరపప్పు వేసుకుని చేసుకుంటేనే బాగా నచ్చుతుంది. పెసరపప్పు ఇంక ఇందులో ఏమీ ఎక్కువ తాలింపు దినుసులు ఏమి ఉండవు. పెసరపప్పు, ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలన్నమాట అండి. ఉల్లిపాయలు తగలాలి, ఉల్లిపాయలు, అల్లం, పచ్చిమిర్చి. కానీ ఇలా పొడి పొడి ఆడితే చాలా బాగుంటుంది. ఎందుకు ఇలా అలవాటు అయిపోయింది. మినప మినపప్పు, శనగపప్పు ఇలాంటివి అయితే ఏమి వేయనమాట. ఇది చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటే ఇంక ఇలా చాలా వేడివేడిగా తింటే ఇంకా బాగుంటుంది. ఇంకా ఇలా అయితే నేను ఇంకా టిఫిన్ అయితే చేస్తున్నాను. ఇంకా ఏదన్నా ఎక్కువ టిఫిన్ చేసినా ఉన్నదే ఇద్దరం, ఇంకా మళ్ళీ అందులోకి ఇంకెంత పని చేసిన తర్వాత ఆ బద్ధకం వచ్చేస్తుంది. మామూలుగానే పొద్దున్న టిఫిన్లు అయ్యేసరికి కొంచెం బద్ధకంగా అనిపిస్తుంది. అలాంటిది ఇంకా తెల్లవారుజాము నుంచి ఉండి చేయాలంటే కష్టం కదండి. ఇంకా అందుకని చెప్పేసి నేనైతే ఇలా ఉప్మా, కానీ ఎక్కువ టైం పట్టే ఉప్మాల కంటే కూడా ఈ ఉప్మా చాలా టేస్టీగా ఉంటుంది. మాకైతే బాగా ఇష్టం అన్నమాట ఈ ఉప్మా. ఇంకెలా అయితే ఉప్మా చేసేసి ఇంకా మిగతా పనులంటే ఇంక మళ్ళీ మామూలే. ఇంకెలా లేదన్నా ఇవాళ ఇస్త్రీ బట్టలు అన్నీ మొత్తం కంప్లీట్ చేయాలండి. అసలు ఎప్పటి నుంచో అలానే ఉండిపోతున్నాయి. ఇది చాలా పది నిమిషాల్లో కూడా ఇలా రెడీ అయిపోతుంది. ఇంకోటి ఎక్కువ పెసరపప్పు తింటూ ఉంటే ఇంకా టేస్ట్ అదొక రకమైన టేస్ట్ వస్తుంది అన్నమాట. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఇలా ట్రై చేయండి. ఎక్కువ పెసరపప్పు వేసుకుని చేసుకుంటేనే ఒక ఐదు నిమిషాలు మూత పెడితే ఇంకా ఉప్మా అయితే రెడీ. ఇంక నేనైతే తినేసాను, ఇంక ఈయన కూడా తినేసారన్నమాట. ఇంక ఈయనకి లేట్ అవుతుందని చెప్పేసి ఇంక ఈయన బయటికి వెళ్తున్నారు. ఇంక ఈయన బయటికి వెళ్ళిన తర్వాత ఇంక మళ్ళీ మనకి ఇంట్లో పనులు మామూలే. ఉన్నది ఇద్దరమే కదా అనుకుంటున్నాం, పని ఉండదేమో అనుకుంటాం, కానీ ఇద్దరైనా ముగ్గురైనా ఇంక పని అయితే మాత్రం మామూలే. ఇస్త్రీ బట్టలని అవని ఇవని ఇంటి పని అయితే కంపల్సరీ కదండి, ఇంకా అది తప్పదు కదా. ఇంక నేనైతే వెంటనే ఇంక బట్టలు అయితే వేసుకుని ఇస్త్రీలు అయితే నేను అస్సలు చేయలేకపోతున్నాను ఇక్కడికి వచ్చిన కాడి నుంచి కూడాని. అక్కడంటే ఎవరొకరు మాట్లాడేవారు, చేసేవారు, అలా చేసేసుకునేదాన్ని. ఇక్కడ నేను ఒక్కదాన్నే ఉండడం గురించి ఏమో అసలు ఇస్త్రీలు ఒక రెండు జతలు చేస్తున్నాను, మళ్ళీ పక్కన పెడుతున్నాను. ఆ కొండ కొండలాగే ఉండిపోతున్నాయి ఆ బట్టలు. ఇంక నాకు మాత్రం పని అవ్వట్లేదు అన్నమాట. ఇంకా చాలా పనులు అయితే ఉన్నాయి చెయ్యాలి. ఇంక ఈ వీడియో ఇక్కడికి ఇంతే. వీడియోగా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. బాబాయ్.